అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో వివిధ చోట్ల చోరీలకు పాల్పడుతున్న యువకులను పట్టుకున్నారు నక్కపల్లి పోలీసులు. అనంతరం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు. వివరాలను వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున నక్కపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక డే హెచ్బికి సంబంధించి ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ వివరాల్లోకి వెళ్తే ఎనిమిది తొమ్మిది ఇరవై ఐదున వేంపాడు గ్రామంలో కొత్త నాగేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ అని చెప్పేసి ఒక వ్యాపారస్తులు ఉన్నారు. ఆయన ఆయన తర్వాత ఆయన భార్య కూడా ఇంట్లో లేని సమయంలో ఇంటికి తాళాలు వేసి బయటికి వెళ్ళారు. వాళ్ళు తిరిగి రెండు గంటలు రెండున్నర ప్రాంతంలో ఇంటికి వచ్చి చూసుకునేసరికి ఆ హౌస్ తాలూకా తాళాలు బద్దలు కొట్టబడి ఉన్నాయి. ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఇల్లంతా చిందరవందరగా ఉంది. లోపల అల్మరా తాళాలు బద్దలు కొట్టబడినాయి. అలాగే ట్రంక్ పెట్టె తాలూకా తాళాలు కూడా బద్దలు కొట్టబడ్డాయి అన్నమాట. అయితే వాళ్ళు ఇమీడియట్గా నోటీస్ చేసి ఒక రెండు చైన్స్, ఒక రెండు ఉంగరాలు, ఒక బంగారు ముద్ద ప్లస్ ఒక డెబ్బై రెండు వేల రూపాయలు క్యాష్ పోయిందని చెప్పేసి వాళ్ళు మన నక్కపల్లి పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఎస్హెచ్ఓ గారు. ఆ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు ఆధారంగా, అలాగే క్లూస్ టీమ్ నుంచి వచ్చిన అనకాపల్లి హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చిన క్లూస్ టీమ్ తాలూకా సేకరించిన ఆధారాలతో ముద్దాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ముద్దాయి గింజాల అప్పారావు సన్ ఆఫ్ వెంకన్న, ముప్పై నాలుగు సంవత్సరాలు, యాదవ కులం, డిఎల్పురం విలేజ్, నక్కపల్లి మండలం. ఆయన్ని ఆ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఐడెంటిఫై చేసి ఆయన కోసం టీమ్స్ పెట్టి సెర్చ్ చేయడం జరిగింది. ఈ రోజున సుమారుగా ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో మన నక్కపల్లి ఎస్ఐ గారికి, సిఐ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ముద్దాయిని అరెస్ట్ చేసి ఆయన స్వాధీనంలో ఉన్న మొత్తం గోల్డ్ ఆర్నమెంట్స్ అంతా కూడా యాభై మూడు పాయింట్ ఏడు మూడు గ్రాముల గోల్డు, అలాగే డెబ్బై రెండు వేల రూపాయల క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ విషయం ఎప్పుడైతే మన జిల్లా ఎస్పీ శ్రీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారికి చెప్పడం జరిగింది, వెంటనే టీంని అప్రిషియేట్ చేస్తూ అభినందించారు. ఇంత వేగంగా కేసును డిటెక్ట్ చేసినందుకు గాను ఎఫర్ట్ చేసిన టీం అందరికీ కూడా అభినందన తెలియజేశారు. అట్లాగే నేను కూడా టీం ఎవరైతే ఇంత వేగంగా కేసుని ఛేదించినందుకు గాను అందరికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. Thank you.